హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
సమ్మర్ సీజన్లో దొరికే మామిడి పండ్లతో సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడి తాండ్ర పొరలు పొరలుగా చాలా ఈజీగా ఎలా చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, రెసిపీ అనేది పాడవకుండా వస్తుంది. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మామిడి పళ్ళని తొక్క తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకోవడం వల్ల ఏమైనా పీచు లాంటిది ఏమైనా ఉంటే పోతుందండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మామిడి పళ్ళు పేస్ట్ని ఒక బాండి పెట్టుకుని బాండీలో వేసుకోవాలండి. ఇక్కడ నేను కేజీన్నర మామిడి పళ్ళు తీసుకున్నానండి. బెల్లం వచ్చేసి ముప్పావు కప్పు వేసాను. అంటే మేము కొంచెం స్వీట్గా ఇష్టపడతాం, అందుకోసం కొంచెం స్వీట్గానే వేసాను. మీరు బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చండి. మామిడి పళ్ళు స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ కానీ ఎసెన్స్ కానీ వేయట్లేదండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టడం వల్ల పైకి చిదురు పడదండి. పైకి మూత పెట్టుకోకపోతే చిదురు పడి చేయి కాలే అవకాశాలు ఉంటాయి కదండి, చిన్నపిల్లలు ఎవరైనా చేస్తుంటేనే. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ హై ఫ్లేమ్లో అయితే ఎనిమిది నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే ఒక పది నుంచి పన్నెండు నిమిషాల పాటు మగ్గించుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను బెల్లం అనేది పౌడర్ లాంటిది వేయలేదు కదండి. ఇక్కడ నాకు బెల్లం కరిగిపోయింది, నాకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసిందండి. మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఎక్కువ ఉడికించినా కూడా మామిడి తాండ్ర అనేది గట్టిగా వచ్చేస్తుందండి. బయట కొన్నట్టు మనకి స్మూత్గా అనేది ఉండదండి. మనకి ఇలా గ్లాసీ స్ట్రక్చర్ అనేది రావాలండి. మనకి కరెక్ట్గా ఉన్నదో లేదో తెలియాలంటే. ఇక్కడ నేను పేస్ట్ అనేది రెడీ అయిపోయింది కదండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఎన్ని ప్లేట్లు కావాల్సి ఉంటుందో అన్ని ప్లేట్లకి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లలోకి మామిడి తండ్రి పేస్ట్ అనేది వేసుకొని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు సమానంగా వేసుకోండి. నాకు ఇక్కడ రెండు పెద్ద ప్లేట్లలోకి వచ్చిందండి, ఒక చిన్న ప్లేటు. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం ప్లేట్ మొత్తం.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని ఎండలో పెట్టుకోవాలండి. నేను ఇరవై నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నానండి ఎండలోంచి తీసి. ఇక్కడ నాకు బాగా ఆరిపోయిందండి. అంటే కొంచెం ఎండ ఎక్కువగా ఉన్నదండి మాకు ఇక్కడ, అందుకోసం ఆరిపోయింది. మీకు ఎండ తక్కువ ఉంటే కొంచెం తడి అనేది మనకి చేతికి తగలకూడదండి, అంతలా ఆరాలండి ఇది. ఇలా ఆరిన తర్వాత ఒక లేయర్ పైన ఇంకొక లేయర్ వేసేస్తున్నానండి. అంటే రెండు సమానమైన ప్లేట్లు తీసుకున్నాను నేను. ఒక ప్లేట్లోది ఇంకొక ప్లేట్లోకి వేసేసానండి. అంటే ఈ రెండు ప్లేట్లతోనే ఎక్కువ లేయర్స్ అనేది ఎలా చేయాలన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఇలా కూడా తినేయచ్చండి. నేను ఇక్కడ మీకు ఈ చిన్న ప్లేట్లో చూపిస్తాను. ఇది కొంచెం థిక్ లేయర్ వేసానండి. ఇది కొంచెం థిక్గానే ఉంది. మందంగా వేయడం వల్ల కొంచెం మనకి ఆరడానికి టైం అనేది పడుతుందండి. బయట వాళ్ళు చేసే ప్రాసెస్లో మనం చేయాలంటే కొంచెం టైం టేకింగ్ అండి. మనకి అంత టైం అయితే ఉండదు కదండి దాంతో అంత స్పెండ్ చేయాలంటే. అది ఎండలో చేస్తారు, మన ఇది ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ డబల్ లేయర్తో ఒకసారి ఎండలో పెట్టుకోండి ఒక రోజు. ఎండలో పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈక్వల్గా కట్ చేసుకొని మళ్ళీ ఒకదానిపైన ఒకటి వేసి కట్ చేసుకోవడం వల్ల మనకి లేయర్స్ అనేది ఎక్కువ వస్తాయండి. ఇలా లేయర్స్లా వేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు రోజుల పాటు బాగా ఎండలో పెట్టాలండి. ఒకవేళ మీకు ఎండ అవైలబుల్గా లేకపోతే ఫ్యాన్ గాలి కూడా ఆరబెట్టుకోవచ్చండి. మనకి ఇది బాగా ఆరితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటేనే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.